ఎన్నికైన వాళ్ళు మీరు పోయేసి కాన్స్టిట్యున్సీకి మంచి పేరు తీసుకురావాలా. అదే రాష్ట్ర స్థాయికి వెళ్తే కూడా పలమనేరు కాన్స్టిట్యున్సీ పాల్గొనింది, పలమనేరు కాన్స్టిట్యున్సీ గెలిచిందని పేరు మనకు వస్తుంది. ఈ మరి మీరు చేసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక పెద్దలందరికీ మీకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటాను.
జరిగి అక్కడ విన్ అయినటువంటి మీరందరూ కూడా తాలూకా లెవెల్లో ఇక్కడ వాళ్ళకి ఈ షీల్డ్లన్నీ కూడా ఇవ్వడానికి ఏర్పాటు అయితే గెలిచారో వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో మన పలమనేరు నియోజకవర్గ పేరు లేని విధంగా స్పోర్ట్స్కి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న క్రీడాకారులు, క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలికితీసేదానికి ఏదైతే ఏర్పాటు చేసిన ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, అదేవిధంగా అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా ఆల్ the best. ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు విద్యార్థుల ప్రతిభని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుపోయి వాళ్ళు మరింత ఉత్సాహపరిచి వాళ్ళ క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేదానికి ఇటువంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి మీరందరూ కూడా వెన్నంటి ఉండి, ఏ ఉద్దేశంతో అయితే పలమనేరు ఎమ్మెల్యే వెంకటేగౌడ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని పలమనేరులో మీరందరూ విజయవంతం చేసినందుకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఈ క్రీడలో పార్టిసిపేట్ చేసిన వారికి, మిమ్మల్ని దగ్గరుండి ప్రోత్సహించిన ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, క్రీడా సామాగ్రిని అందించడమే కాకుండా మిమ్మల్ని ఉత్సాహపరిచేదానికి ఈ షీల్డులు, ప్రోత్సాహకాలు అందించిన ముఖ్యమంత్రి గారికి మీరు మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా
మొదటిగా third place goes to Byreddipalli Theertham. Byreddy gents, gents నాన్న మేల్ రంగారావు రండి అన్న, ముందుకు రండి.
Gangavaram second place. Captain ఎవరు? కెప్టెన్ ఎవరు? మీరు కెప్టెన్? మీ team, I mean PT master ఎవరు? మీరు ఉన్నారా? కొంచెం చూడండి, మాస్టరు తర్వాతే మిగతా టీం పిలవండి. Let them get ready. That's it.
నాన్న అందరూ ఆశీర్వదించండి, అందరూ ఆశీర్వదించండి. పిల్లలు జిల్లా స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు నిలపాలని గట్టిగా తప్పట్లతో విషయం ఆల్ the best చెప్పండి ప్లీజ్. విన్నర్స్ టీం మాత్రమే జిల్లాలో పాల్గొంటుంది నాన్న.
ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ టీం ఇచ్చిన తర్వాత let them go. After that only you have to invite other team.
Okay sir, sorry sir, sorry sir. Okay, I will maintain, I will maintain sir, immediately I will maintain sir, I will maintain.
Okay, it is just it's not correct. Okay, you please.
నాన్న ఒక టీము ఫోటో.
సార్, మీరు కొద్దిగా వెనకాల పోండి. మీరు కొద్దిగా బ్యాక్ పోయినారంటే బాగా వస్తుంది. కొద్దిగా బ్యాక్ వెళ్ళాలి.
Kabaddi girls section
cup తీసుకోండి మా.
runners Venkatagiri Kota, Venkatagiri Kota, V Kota
sir, cup ఇచ్చేయండి సార్, కప్పు ఇవ్వండి.
రెడీగా ఉండండి అన్న. Sir constitution incharge Nooruddin sir. Sportsmanship second place V Kota. V Kota రన్నా బావా.